జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ కార్యాలయంలో గురువారం ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పార్టీ నగర ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జెండా ఎగురవేసి కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం అనుశ్రీ మాట్లాడుతూ జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు జనసేన పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నాయకత్వం బలపరిచేందుకు ఆయన వ్యూహాలకు తగ్గట్టుగా అందరూ కలిసి పనిచేయాలన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయానికి తగ్గట్టుగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థులను బలపరిచి వారి గెలుపు కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర జాతీయ రాజకీయాలను ప్రభావితం చేసే స్థాయికి ఎదిగిన పార్టీ అధినేతకు ఈ ఎన్నికల సమయంలో క్షేత్రస్థాయిలో బలమైన మద్దతు అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ, నగర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మా జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాం. జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది మా జనసేన నాయకులతో. రాష్ట్ర ప్రజలు జీవితాలు బాగుపడాలంటే రాజకీయాలతోటే అని నమ్మి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన సినిమా ప్రపంచాన్ని, కోట్లాది రూపాయల ఆదాయాన్ని వదులుకుని జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. ఈరోజు జనసేన పార్టీ సిద్ధాంతాలను నమ్మి మేమందరం కూడా జనసేన పార్టీకి మేము సభ్యత్వాలు తీసుకోవడం, జనసేన పార్టీ తరఫున మేము అందరం కూడా ప్రజలకు మా సిద్ధాంతాలను చేరువ చేయడానికి మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ రోజుకి మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏ సిద్ధాంతాలను అయితే నమ్ముకున్నారో ఆ సిద్ధాంతాలుగా ఈరోజు రాష్ట్ర రాజకీయాలు మా జనసేన పార్టీ చుట్టూనే తిరుగుతున్నాయి. ఈరోజు రాష్ట్ర రాజకీయాలను శాసించే స్థాయికి మా పార్టీ ఎదిగింది. దానికి మీరు అందరూ నిదర్శనం చూస్తూనే ఉన్నారు. కావున ఇటువంటి పార్టీలో ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. అందువల్ల మరొక్కసారి మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై జై జనసేన.